హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు నేను చాలా క్రిస్పీగా క్రంచీగా చెక్కలైతే చూపించబోతున్నానండి. బియ్య పిండితోటి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసేలాగా చూపించబోతున్నాను. దీనికోసం ఏమేమి కావాలనేది ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడైతే నేను మినపప్పు ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. అంటే మీరు తీసుకునే బియ్య పిండి క్వాంటిటీని బట్టి తీసుకోండి. అలాగే మినపప్పు ఎంతైతే తీసుకుంటామో అంతే పెసరపప్పు కూడా తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోండి. ఎక్కువ టైం లేకపోతే గోరువెచ్చని నీళ్ళు వేసేసి 10 మినిట్స్ అయితే ఉంచండి. నెక్స్ట్ ఇక్కడైతే నేను పొడి బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. ఇది మీరు మిల్లు ఆడిచ్చిందైనా కానీ లేదంటే స్టోర్లో కొన్నదైనా సరే ఏదైనా పర్వాలేదు. ఇలా మీరు బియ్యం పిండిని తీసేసుకొని ఎంతైనా సరే మీరు తీసుకొని నేను చెప్పినట్లు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే మీకు స్పైసీనెస్ని బట్టి కొంచెం కారం వేసుకోండి. నేను ఇక్కడైతే కొంచెం కారము అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలని ఇలా మిక్సీ అయితే పట్టేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు మినప్పప్పు రెండింటిని కూడా వేసుకోవాలండి. వీటిని కంపల్సరీగా నానబెట్టి మాత్రమే వేసుకోండి. ఎక్కువ టైం లేదంటే చెప్పాను కదా హాట్ వాటర్ వేసుకొని ఒక 5 to 10 minutes ఉంచితే బాగా నానిపోతాయి. నెక్స్ట్ ఇక్కడైతే నేను కొంచెం బియ్యపిండి మాత్రమే తీసుకుంటున్నాను కాబట్టి ఇలా 1.5 స్పూను వెన్నపూస అయితే వేసుకుంటున్నానండి. మీరు వెన్నపూస ప్లేస్లో బటర్ కనుక ఉన్నా సరే అదైనా వేసుకొని ఇలా పిండి మొత్తము మనం వెన్నపూస అంతా కలిసేలాగా ఇలా రఫ్ చేస్తూ చేసామంటే కనుక చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా కనుక మనం పట్టుకొని చూస్తే ఇలా అయితే ఉండాలి, అప్పుడే మనకి క్రిస్పీనెస్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ టైంలో అయితే మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నా సరే మనకు దీనికి మెజర్మెంట్స్ అక్కర్లేదు. ఇలా ఈ టైంలో ఉప్పు కారం కనుక చెక్ చేసుకుంటే ఏదైతే సరిపోలేదో అది వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఇంకొక విషయము, ఇందులోకి కంపల్సరీ మనం హాట్ వాటర్ అయితే వేసుకొని మాత్రమే మనం మిక్స్ చేసేసుకోవాలి. నార్మల్ వాటర్ అస్సలు వేయొద్దు. దీనివల్ల హాట్ వాటర్ వేయడం వల్ల మనకు క్రంచీనెస్ అనేది చాలా బాగొస్తుందండి చెక్కలు. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా హాట్ వాటర్ వేసుకుంటూ ఒక స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకోండి. మనం డైరెక్ట్గా చేయి పెడితే కాలుతుంది కాబట్టి ఇలా స్పూన్ తోటి ఫస్ట్ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అందులో నుంచి గరిటె తీసేసి ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ మనకు వచ్చే వరకు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మర్చిపోవద్దు, కంపల్సరీ మనకు హాట్ వాటర్ అయితేనే మనకు క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఇలా ఒక 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత నేనైతే ఎలా ఉందనేది చూపిస్తాను. చూసారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత ఇక్కడైతే నేను 3 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. మనం ఒకేసారి అన్నిటినీ కాకుండా ఇలా కొంచెం కొంచెంగా డివైడ్ చేసేసుకొని చేసుకుంటే మనకు చేయడం అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక్కళ్ళు ఉన్నప్పుడైనా సరే ఈ చెక్కలు చేయడం అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా ఒక రోల్ని తీసేసుకొని ఈ విధంగా అయితే చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనం చేయడం వల్ల మనకు చెక్కలన్నీ కూడా సేమ్ ఈక్వల్ సైజ్ అయితే వచ్చేస్తాయండి. మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాల్స్ లాగా చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. అలా కాకుండా ఇలా మన దగ్గర ఎంత పిండి అయితే ఉందో దాన్ని కొంచెం కొంచెం క్వాంటిటీ ఈ విధంగా చేసేసుకుంటే మనకు ఒకేసారి పని అయితే అయిపోతుంది. ఇలా మొత్తాన్ని కూడా డ్రై అవ్వకుండా ఇలా ఒక ప్లేట్ పెట్టి క్లోజ్ చేసేసి మనం ఒక్కొక్క దాన్ని తీసేసుకొని చెక్కల పీటలో అయితే ఒత్తేసుకోవాలి. నేను ఇక్కడైతే పూరీ ప్రెస్ తీసుకున్నానండి. తీసేసుకొని ఇక్కడైతే నేను ఆయిల్ కవర్ లేదంటే ఇట్లాంటిది ఏదైనా సరే మందంగా ఉండే కవర్ తీసేసుకొని రెండు వైపులా కూడా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా అయితే ప్రెస్ చేస్తే మనకైతే చెక్కలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా అయితే నేను మూడు మూడు పెట్టి చేసుకుంటున్నాను. మీరు కనుక చెక్కలు కాస్త పెద్ద సైజు చేయాలంటే పెద్ద సైజు బాల్స్ అయితే చేసి పెట్టుకోండి. నేనైతే చిన్నవి చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తాన్ని కూడా అన్నిటిని రెడీ చేసేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర పూరీ ప్రెస్ కనుక లేదంటే ఇలా ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసి మనకు ఎన్నైతే కావాలో అన్ని వరకు పెట్టేసుకొని ఒక కింద మనకు పల్చగా ఉండే ఫ్లాట్గా ఉండే బౌల్ ఉంటుంది కదా, దాంతో అయితే మనం అనేసుకోవచ్చు. ఇలా అయితే నేను ఒక బాక్స్ తోటి ఒత్తేసాను. చూసారు కదా, ఇంత మందం ఉంటే సరిపోతుంది. ఎక్కువ మందం ఉంటే మనకు చెక్కలు అనేవి గట్టిగా వస్తాయి. నేనైతే కొన్నిటిని రెడీ చేసేసుకొని ఇప్పుడు ఫ్రై చేయడానికి ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒకసారి హీట్ అయిందా లేదా అని కొంచెం పిండి వేసేసి చెక్ చేసి ఈ విధంగా అయితే మనము మిగిలిన చెక్కలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటే మనకు చెక్కలు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఎక్కువగా వేగించొద్దు. ఇలా గోల్డ్ కలర్ వచ్చినాక తీసేస్తే మనకు ఆరిపోయిన తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్ అయితే వచ్చేస్తుంది. సేమ్ ఇదే విధంగా మిగిలిన వాటన్నిటిని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుంటే మనకు బియ్యం చెక్కలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసేయచ్చు. మీకు అంతగా డౌట్ అనిపిస్తే ఫస్ట్ కొంచెం ఒక గ్లాస్ పిండి తీసుకొని ట్రై చేయండి, ఎంతో పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మీరు కనుక ఒకవేళ ఇదే విధంగా ట్రై చేస్తే ఎలా ఉన్నాయి, ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇది ఎంత క్రిస్పీనెస్ వచ్చాయనేది ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, మనం ఎట్లాంటి ఫోర్స్ పెట్టాల్సిన అవసరం లేకుండా చాలా క్రంచీగా అయితే ఉన్నాయండి. చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది చెప్పండి. మరెన్నో వీడియోస్ కోసం Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.